ఇది మా ఊరు కథ. మా ఊరైతే గత కొన్ని వందల సంవత్సరాల నుంచి చాలా పెద్ద ప్రాబ్లం ఉందండి. మా ఊర్లో ఎవరు పొట్ట నిండాలన్నా అలాగే గోమాతలకి ఆహారం ఇవ్వాలన్నా ఈ వాగుని దాటుకొని అటువైపు వెళ్ళాలండి. మరి చాలా సార్లు మా ఊరు ప్రజలైతే ఇక్కడ బ్రిడ్జి కావాలని చాలా రిక్వెస్ట్ చేశారండి.
సానా సతీష్ బాబు గారిని కలిసామండి. కలిసి మాట్లాడితే ఏదో మీ వెనకాల నేను ఉన్నాను, మీరు కానివ్వండి అన్నారండి. అని హామీ ఇచ్చారండి. హామీ ఇచ్చిన తర్వాత మాకు ధైర్యం వచ్చిందండి.
ఆయన ఓన్గా తీసుకున్న నిర్ణయం ఇది. ఆయన వెంటనే స్పందించి మీ ఇంత మంచి పని మాత్రం ఈ రోజున అక్కడ గ్రామంలో చేయడం మాకు చాలా ఆనందం ఉంది.
ఏ దిక్కు దొరకని టైంలో కాకినాడ మన రాజ్యసభ సానా సతీష్ గారి చేతులెట్టి నమస్కారం చేస్తామండి.
అప్పుడు మేము ఆరు లక్షలు అడిగితే ఆయన ఏడు లక్షలు రెండు వేల రూపాయలు సాయం చేశారు. నిజంగా మేము జీవితాంతం ఆయన రుణం మర్చిపోమండి.
సానా సతీష్ బాబు గారు పెద్ద మనసు చేసుకొని మా బాధలు అర్థం చేసుకొని ఏడు వేల మా గ్రామం ఆయనకి జన్మ జన్మలకి రుణపడి ఉంటామని.
ఈ బ్రిడ్జి వేయడానికి చాలా మంచి పని చేసింది. సతీష్ బాబు గారికి రుణపడి ఉంటాం.
బ్రిడ్జి నిమిత్తం అందుగురించి గ్రామస్తులు అందరూ ఏకమై ఆయనకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ.